అందరికీ నమస్కారం. శంకర్పల్లి వాస్తవ్యులైన దారం వెంకటేశం సుజాత గారి అమ్మాయి అయిన శ్రీ మానస పెళ్లి నోములు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దాదాపు నలభై రకాల సంక్రాంతి నోములు అయితే ఉన్నాయి, వాటి గురించి వివరిస్తాను. హోలీ పౌర్ణమి నోము అని బకెట్లలో కలర్స్ వేసి పెట్టి నోముకున్నారు. సప్త సముద్రాల నోము, ముత్యాల ముగ్గు నోము, తులాభారాల నోము, బొట్టు పెట్టెల నోము, అప్పడాల డబ్బాల నోము, శాసగిన్నెల నోము, ముంగిట్లో ముత్యాలు, పందిట్లో పగడాల నోము అని ఈ విధంగా పందిరి వేసి పందిట్లో పగడాలు పెట్టి ముంగిట్లో ముత్యాలు పెట్టి నోముకున్నారు. గాజుల డబ్బాల నోము, ఈ విధంగా డబ్బాలలో గాజులు వేసి పెట్టారు. పూలు పండ్ల నోము, గాలిపటాలు చెరకల నోము, కోలల నోము, చిలుకలు నువ్వుండల నోము అంటే నువ్వులుండల నోము, మూసిన పద్మాల నోము, పీట మీద పిల్లెండ్లు, అరుగు మీద అద్దాల నోము, మల్లెకొమ్మ తులసి కొమ్మ నోము. ఇది పెళ్లి నోములతో పాటే నోమిస్తారు, ఎందుకంటే మొదటగా ఈ నోము నోముకున్న తర్వాత ఏవైనా నోముకుంటారు. కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి నోము, కలశం చెంబుల నోము, కుంకుమ భరణీల నోము, దీపాల నోము, శ్రీరామనవమి నోము, గంధపు గిన్నెల నోము, ఆషాఢం మెహిందీ కోన్స్ నోము, గంగా గౌరీ నోము, పాయసం గిన్నెల నోము, దొంతుల నోము, వరదక్షిణ ప్లేట్ల నోము, ధనం ధాన్యం నోము, పసుపులో పార్వతీ చక్కెరలో శంకరుడు నోము, రాఖీ పౌర్ణమి నోము, అక్కకు అటుకులు చెల్లెకి శనగల నోము, పండు ముత్తైదువ కన్నె ముత్తైదువ నోము. ఫ్రెండ్స్, చూశారు కదా పెళ్లి నోములలో ఎన్ని రకాలు పెట్టారో. మీరైతే ఏ విధంగా పెడతారు, ఎన్ని రకాలు పెట్టారు, ఎలా పెట్టారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.